ఈరోజు చేపల వేపుడు. కారం, చేపల కూర కదా, కారం బాగానే పడుతుంది. Misan Vantillu ప్రేక్షకులందరికీ శుభోదయం అండి. ఈరోజు నేను ఒక వంటతో మీ ముందుకు వచ్చాను నేను. అదేమిటంటే చేపల వేపుడు. దానికి కావలసిన పదార్థాలు ఏమిటంటే, మామూలుగా అయితే ఉప్పు, కారం, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దాన్ని కలిపి దాంట్లో వేస్తాం. చూడండి మీరే, ఇదిగోండి కొంచెం ఇంత వేస్తున్నాను అనుకోవద్దు, ఎందుకంటే చేపలు చాలా ఉన్నాయి కాబట్టి మనకు పడతాయి ఇవి. అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు అండి, కారం, చేపల కూర కదా, కారం బాగానే పడుతుంది. కొంచెం క్రిస్పీగా ఉండడం కోసం కొద్దిగా బియ్య పిండి అంతే. దీన్ని కలుపుకొని, అసలు మర్చిపోయానండి సాల్ట్. సాల్ట్ కూడా వేయకపోతే ఇంకేముంది, అంతే. ఓకేనండి. ఇప్పుడు వీటికి మనం సందువా అండి, సందువా చేప వేపుడు ఇలా పెట్టి కాసేపు పెట్టేసుకుంటే మనకి, అంటే కొంతమంది మామూలుగా వేపుడు నూనెలో ఎక్కువ నూనెలో డిప్ చేస్తారు, ఆయిల్స్ ఎక్కువ వాడుకోవద్దు అంటున్నారు కదా, అందుకోసమని తక్కువ ఆయిల్తో వండడం కోసమని చేస్తున్నాం మేము. పెనం మన దోశల పెనం మీద కానీ దాని మీద కానీ మనం వేయించుకుంటే తొందరగా తీసేసుకోవచ్చు దాన్ని. ఆయిల్ అనుకోండి, ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇదిగోనండి, వేపుడికి స్టవ్ అంటించుకున్నాం. స్టవ్ వెలిగించుకుని ఆయిల్ టూ మినిట్స్ ఆయిల్ కాగాలి. వంటిల్లు అనేటప్పటికీ వంటింట్లో అన్నీ నీట్గా పెట్టుకోవడం, ఏ వస్తువు ఇలా కళ్ళు మూసుకుని అలా పట్టుకుంటే మన చేతికి అందేలా ఉండాలన్నమాట. అలా పెట్టుకోవాలి అన్ని వస్తువులు కూడా. అక్కడికక్కడ చిందరవందరగా పారేసి ఇష్టానికి పడేస్తే మనకి కష్టం, చూసేవాళ్ళకి బాగుండదు, మనం చేసేవాళ్ళకి అంతకన్నా బాగుండదు. కాబట్టి మనం జాగ్రత్తగా ఏ వస్తువు ఎక్కడ ఎలా పెట్టుకున్నాం అలా పెట్టుకుంటే, వంటిల్లు నీట్గా ఉంచుకుంటే మాత్రం ఆ వంటింట్లో రాగానే వంట కూడా ఇంట్రెస్ట్గా చేయాలనే ఇంట్రెస్ట్ మనకు కూడా కలుగుతుంది అన్నమాట. లేదంటే చిరాకు చిరాకుగా వంటలు చూడగానే అబ్బా అని అనుకోకుండా మీరందరూ కూడా చక్కగా వంటిల్లుని నీట్గా సర్దుకోండి. ముఖ్యంగా ఇంటిని శుభ్రంగా, ఇల్లాల పని అది. ఇల్లు శుభ్రంగా పెట్టుకోవడం అనేది ఇల్లాల పని. సో ఆ ఇల్లాలు అనే ఆవిడ నీట్గా పెట్టుకుంటే ఇంట్లో అందరూ ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి ఇల్లాళ్ళకే చెప్తున్నాను నేను, ఇది మగాళ్ళకి కాదు. కానీ మగాళ్ళు కూడా ఉన్నారు నీట్గా ఇల్లు పెట్టుకోవాలని, సర్దుకునే వాళ్ళని. నేను అంటే వాళ్ళని నేను సమర్థిస్తున్నానని కాదు, ఈ విషయంలో మన ఆంధ్ర జనం కన్నా తమిళియన్స్ మాత్రం గొప్పవాళ్ళని నేను అంటాను. ఎందుకంటే నేను అక్కడ నుండి ఒక్కొక్కళ్ళని చూస్తున్నాను కాబట్టి. ఎందుకంటే ప్రతి విషయంలోనూ భార్యలకి పెద్ద పెద్ద గెజిటెడ్ ఆఫీసర్లు చక్కగా సహాయం చేస్తుంటారు. ఇంట్లో పిల్లల్ని రెడీ చేయడం కానీ, స్కూల్కి పంపించడం కానీ, వాళ్ళని వచ్చిన తర్వాత వాళ్ళకి అన్నీ చెప్పడం కానీ, ఆ విధంగానన్నమాట. నేను తమిళియన్స్ని మాత్రం అప్రిషియేట్ చేస్తానండి ఈ విషయంలో మాత్రం. ఎందుకంటే మనకు మొదటి నుంచి కూడా మన తెలుగు వాళ్ళు ఏంటంటే, మగపిల్లవాడు పుట్టగానే నువ్వు మగపిల్లాడు, నువ్వు ఆ పని ముట్టుకోకు, ఈ పని ముట్టుకోకు అని ఒక అలవాటు చేసేస్తున్నారు. కానీ అది తప్పు. పని అనేది అందరూ చేయాలి.
అందరికీ నేర్పించాలి. అన్ని పనులు మనం అందరం నేర్చుకుంటేనే ఆ ఇల్లు కళకళలాడుతూ ఉంటుంది అన్నమాట. సో కాబట్టి అన్ని పనులు అందరికీ నేర్పించండి, మగ ఆడ అని కాదు. చిన్నప్పటి నుంచి అన్ని పనులు నేర్చుకుంటే హ్యాపీగా రేపు పొద్దున్న తల్లిదండ్రులకు వాళ్ళు సేవ చేస్తారు, అన్ని పనులు ఇంట్లో చేసుకుంటారు. అమ్మా నాన్న కొంచెం బయటికి వెళ్ళినా కూడా వచ్చే లోపల వీళ్ళు ఈ పిల్లలు చక్కగా చేసేసుకుంటారు. కాబట్టి మనం ఆ విషయంలో మాత్రం శ్రద్ధ వహించాలి. మన పిల్లలకి చిన్నప్పటి నుంచి పనులు చేయడం నేర్పించండి. మగపిల్లలు ఆడపిల్లలని కాదు, అందరి పిల్లలకి కూడా పనులు చేయడం మాత్రం నేర్పించండి. అది ఆ పని రేపు పొద్దున్న పెద్ద అయ్యి వాళ్ళ పెళ్ళిళ్ళు అయినా కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేసుకునే స్థాయికి వాళ్ళు ఎదుగుతారనమాట. ఓహో, ఈ పని మనం చేస్తే తప్పులేదు, చెయ్యాలి అని. అందుకోసం చెప్తున్నాను నేను. మంచి పని అందరూ నేర్చుకోవచ్చు కదా, మంచి అనేది అందరూ నేర్చుకోవాలి. కాబట్టి మీరు కూడా మీ పిల్లలందరికీ నేర్పించండి. ఓకేనండి, మన చేపల వేపుడు తీసుకుందాం. అదిగోనండి, ఇలా చే అంటే నూనె ఎక్కువ వేసుకోకుండా మనం ఇలాగా చేసుకోవచ్చు, నూనె వేస్ట్ అవ్వదు. మళ్ళీ ఆ నూనె ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాం మనం. సో అలాగేం చేయకుండా కొంచెం నూనెతోటి ఇలాగ మనం చేసుకోవచ్చు. ఇదిగోనండి ఈరోజు మన చేపల వేపుడు. సో మీరు కూడా ఇలాగే చేసుకొని తినండి, అందరికీ పెట్టండి. మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ చుట్టుపక్కల వాళ్ళకి చెప్పండి. మరీ మరీ చెప్పి కొత్త కొత్త వంటలు ఏదన్నా మాకు తెలియని వంటలు, మేము చెయ్యని వంటలు మీకు తెలిస్తే మాకు కామెంట్స్లో పెట్టండి. మేము అవి నేర్చుకుని తప్పకుండా చేసి చూపిస్తాం. ఏమండి, కొత్తదనం కోసం అందరం వెతుకుతున్నాం కాబట్టి కొత్త కొత్త వంటలు చేసుకొని ఆరోగ్యంగా ఆనందంగా అందరూ ఉండాలని నేను ఆశిస్తున్నాను. మరి ఈ రోజుకి నేను సెలవు తీసుకుంటాను. మళ్ళీ ఇంకొక మంచి వంటతో మీ ముందుకు వస్తాను. సెలవు మరి, నమస్తే.